ఈ తమ్నైల్లో మాస్క్ వేసి ఒకటి పెడతా. వీడి ట్యాగ్ ఏంటంటే న్యూట్రల్ జర్నలిస్ట్ అంట. అరే పోరంబోకెదవా, నువ్వు న్యూట్రల్ జర్నలిస్ట్ వా? న్యూట్రల్ జర్నలిస్ట్ వా నువ్వు? పోరంబోకేదవా, నువ్వు కూడా ఒక పెద్ద డిజిటల్ బెగ్గర్ గడివి. ఈడంటాడు మొన్న అనంతపూర్ జిల్లాలో ఎంప్లాయీస్ బయటకు వచ్చి నిరసన తెలియజేస్తుంటే టీడీపీ గవర్నమెంట్లో అంటే అందరికీ స్వేచ్ఛ వచ్చిద్దంట, బయటకు వచ్చి నిరసన తెలియజేసే స్వేచ్ఛ వచ్చిద్దంట. ఆ స్వేచ్ఛతో అందుకే అందరూ బయటకు వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు. ఈడి కవర్లు, ఈడి కవరప్లు. అరే నీ కళ్ళు ఎవడు నూకాడు రా ఎదవా? జగన్ గారి ప్రభుత్వంలో 43 రోజులు చేశారు ఆశా వర్కర్లు, ప్రొటెస్ట్ చేశారా, 43 రోజులు చేశారా ఎదవా. వాళ్ళు జనం బయటకు వచ్చి చేయలేదరా ఎదవా. వాలంటీర్లు 2 టైమ్స్ చేశారు జీతాలు పెంచమని. జగన్ గారు తీసుకొచ్చిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ 2 సార్లు చేశారు నిరసనలు. ఇలాంటి పోరంబోకు మాటలు చెప్పి పబ్బం గడుపుకోగలరు ఎదవా. నువ్వు జర్నలిస్ట్ అబే, ఇలాంటి న్యూస్ ఇయ్యరా న్యూస్ పోరంబోకు ఎదవా. ఈడంటాడు ఫేక్ న్యూస్ అంట. ఎవరు? సాక్షి పేపర్. అరే నీ అబ్బరి గాలినేలా, DK Shivakumar news TV5 ABNలో ఎన్నిసార్లు వేశారు బే జగన్ గారు వెళ్ళి కాంగ్రెస్లో కలిపేస్తున్నారని? అవి ఫేక్ న్యూస్ కదా. నేను డీకే శివకుమార్ గారు ట్వీట్ పెట్టలేదా? ఈ స్క్రౌండర్స్ ఇలాంటి ఎదవలు, వేస్ట్ ఫెలోస్, పనికి మాలిన కొడుకులు అని చెప్పి ఆయన పెట్టలేదా ట్వీట్? ఎవర్రా ఫేక్ న్యూస్? పోరంబోక ఎదవ, అడుక్కుంటే అడుక్కో డిజిటల్ బెగ్గర్గా. వీడు మళ్ళీ ఒక యాప్ పెడతాడంట, యాప్లో నిజం ఫ్యాక్ట్ చెక్ న్యూస్ పెడతాడంట. నీ మొఖం నువ్వు ఎదవ నాయలా. అయిపోయింది కదరా, జగన్ గారు ఓడిపోయారు. ఇప్పుడు ఏంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించు, అడుగు, ఎప్పుడెప్పుడు ఇస్తారు అమ్మఒడి, ఎప్పుడు ఇస్తారు అమ్మకు తల్లికి వందనం, ఎప్పుడు ఇస్తారు, స్కూల్ స్టార్ట్ అయినాయి ఎప్పుడు ఇస్తారు అన్నాడు. అవి అవసరంలా. బీర్లు వచ్చినాయి, కొత్త కొత్త బ్రాండ్లు వచ్చినాయి, అవి చాలా నీకు కూడా. ఈ అబ్బా పోరం బోకేదో పోరం బోకేదవైనా.